హైదరాబాద్ రాడిసన్ డ్రగ్స్ కేసులో పోలీసుల విచారణ వేగవంతం చేశారు. ఈ నేపథ్యంలో గచ్చిబౌలి పోలీసుల ఎదుట నటి లిషి హాజరయ్యారు. ఆమె నుంచి బ్లడ్ శాంపిల్ సేకరించిన పోలీసులు డ్రగ్స్ టెస్టుల కోసం పంపించారు. మరోవైపు పరారీలో ఉన్న sandeep sweetha కోసం పోలీసులు ముమ్మరంగా గాలిస్తున్నారు. అయితే ఇప్పటికే sandeep శ్వేతకు పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఇక ఇదే కేసులో అమెరికాకు పరారైన నటుడు నీల్ పైన లుకౌట్ నోటీసులు జారీ చేశారు. హైదరాబాద్ రాడిసన్ డ్రగ్స్ కేసులో పోలీసులు విచారణ వేగవంతం చేశారు. గచ్చిబౌలి పోలీసుల ఎదుట నటి లిషా హాజరయ్యారు. ఆమె నుంచి బ్లడ్ శాంపిల్ సేకరించిన పోలీసులు డ్రగ్స్ టెస్టుల కోసం పంపించారు. మరోవైపు పరారీలో ఉన్న sandeep sweetha కోసం పోలీసులు ముమ్మరంగా గాలిస్తున్నారు. అయితే ఇప్పటికే sandeep శ్వేతకు పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఇక ఇదే కేసులో అమెరికాకు పరారైన నటుడు నీల్ పైన లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఇక హైదరాబాద్ రాడిసన్ డ్రగ్స్ కేసుకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర, చెప్పండి.
డ్రగ్ కేసు అందులో భాగంగా నిన్న director krish కూడా బ్లడ్ శాంపిల్ తీసుకున్నారు. director krish కావచ్చు, లిషిత కూడా, లిషితకు సంబంధించిన బ్లడ్ శాంపిల్స్ director krish, దాంతోపాటు రవిచరణ్ వీర బ్లడ్ శాంపిల్స్ ఇవాళ రిపోర్ట్ వస్తుంది. ఇవాళ సాయంత్రం కల్లా పాజిటివ్ వస్తుందా లేదా నెగిటివ్ వస్తుందా అనేది ఇవాళ సాయంత్రం కల్లా ఆ డ్రగ్ టెస్ట్కు సంబంధించిన రిపోర్ట్ వస్తుంది. దాంతోపాటు మరి కొంతమంది పరారులో ఉన్నారు. sandeep కావచ్చు, sweetha కావచ్చు, వీళ్ళు పరారులో ఉన్నారు. వీరిని వెతికేట పనిలో గచ్చిబౌలి పోలీసులు పడ్డారని చెప్పుకోవచ్చు. వీళ్ళు వాడినట్టుగా సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా వాళ్ళు ఎక్కడ ఉన్నారని గుర్తించేట్టుగా పనిలో ఉన్నారు. అంతేకాకుండా నెయిల్ ఈయన అమెరికా పౌరసత్వం ఉన్నట్లు అమెరికాకు పారిపోయారు. ఆయన కూడా లుకౌట్ నోటీసులు జారీ చేసేసి ఆ నీల్ని కూడా కొద్ది రోజుల్లోనే అదుపులోకి తీసుకుంటాం, ఆయన కూడా విచారిస్తామంటూ గచ్చిబౌలి పోలీసులు చెప్పుకొస్తున్నారు. మొత్తానికి అనేక మలుపులు తిరుగుతుంది రాడిసన్ డ్రగ్ కేసు. గత నెల 24 నుంచి ఇప్పటికీ కొంతమందికి పరీక్షలు కూడా పూర్తిగా పరిస్థితి, కొంతమంది పారిపోయారు. ఇందులో ఎక్కువగా director krish కావచ్చు, లిషిత కావచ్చు, రఘుచరణ్ వీళ్ళంతా సినిమాకు సంబంధించిన వాళ్ళు, తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు. దీంతో సినీ ప్రముఖులు ఉండటంతో కూడా కాస్త పోలీసులు చాలా జాగ్రత్తగా, అంటే వాళ్ళ ముందు ముందు వాళ్ళకి సంబంధించిన బ్లడ్ శాంపిల్స్ కావచ్చు, యూరిన్ శాంపిల్స్ ఇవి తీసుకొని అందులో పాజిటివ్ వస్తే ఫర్దర్ గా నెక్స్ట్ కేసులు పెట్టేసి వాళ్ళ మీద ఆ తర్వాత కోర్టుకు సబ్మిట్ చేస్తారు. కోర్టులో విచారణ ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఒక పక్క ఈ విధంగా కొనసాగుతుంది. మరో పక్క కూడా ఇంకో కొంతమంది పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇదే రాడిసన్ డ్రగ్ కేసుకు సంబంధించి ఇప్పటి వరకు 14 మంది మీద ఎఫ్ఐఆర్ A1, 2, 3 ఈ విధంగా 13, 14 వరకు A14 వరకు కేసులు నమోదు చేశారు. వివిధ వ్యక్తుల మీద కేసులు నమోదు చేశారు. దాంతోపాటు ఈ కేసులో మరింత కూడా పెరిగేటువంటి అవకాశం, మరికొంతమంది కూడా సప్లై చేసినట్టు, అంటే ఆ గత నెల ఫిబ్రవరి 24న సప్లై చేసినట్టుగా వివేకానంద ఎవరైతే రాడిసన్ హోటల్ ఓనర్ ఉన్నారో వివేకానందకు డ్రైవర్ ప్రవీణ్ తీసుకొచ్చి ఇచ్చారు. డ్రైవర్ ప్రవీణ్ కి సయ్యద్ అబ్బాస్ అలీ ఇచ్చారు. సయ్యద్ అబ్బాస్ అలీకి మీర్జా వాహిద్ ఇచ్చారు. మీర్జా వాహిద్ కి రెహమాన్ ఇచ్చారు. రెహమాన్ నుంచి అబ్దుల్లా ఇచ్చారు. అబ్దుల్లా గోవాకు సంబంధించిన అబ్దుల్లా, దాంతోపాటు రెహమాన్ వచ్చేసి మన హైదరాబాద్కు సంబంధించిన వ్యక్తి. దీంతో రాణిగంజ్కి సంబంధించిన రెహమాన్ నుంచి సప్లై అయినట్టు గుర్తించారు. వీళ్ళు ఇంతే కాకుండా ఇప్పుడు చెప్పిన వీళ్ళందరూ కూడా వీళ్ళు ఒక రాడిసన్ హోటల్కే కాకుండా మిగతా హోటల్స్, మిగతా కొంతమందికి కూడా సరఫరా చేస్తున్నట్టు పోలీసులు గుర్తించారు. దానికి సంబంధించిన కూడా కూపి లాగేట్నిక పనిలో పోలీసులు ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే డ్రగ్స్ సంబంధించి చాలా హైదరాబాద్ లో అక్కడక్కడ ఈ వాడేటనికి వాళ్ళ సంఖ్య కూడా పెద్దగా ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. అందులో సినీ ప్రముఖులు కావచ్చు, వ్యాపారవేత్తల పిల్లలు కావచ్చు, దాంతోపాటు రాజకీయ నాయకుల పిల్లలు కావచ్చు. ఎందుకంటే ఇదే రాడిసన్ హోటల్ ఓనర్ అయిన వివేకానంద వాళ్ళ తండ్రి యోగానంద్ ఈయన బీజేపీకి సంబంధించిన నాయకుడు. ఈ విధంగా పొలిటీషియన్ల పిల్లలు కూడా డ్రగ్స్ కు బానిస అవుతున్నారంటానికి ఒక ఉదాహరణ కూడా ఉన్నాయి. గతంలో కూడా దొరికిన సందర్భాలు ఉన్నాయి. వ్యాపారవేత్త పిల్లలు ఈ విధంగా లగ్జరీలకు అంటే విఐపీల పిల్లలే ఈ విధంగా ఆ డ్రగ్స్ కు బానిసలు అవుతున్నారంటానికి ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. మొన్నటికి మొన్న షణ్ముఖ్ కూడా బిగ్ బాస్ ఫేమ్, దాంతోపాటు యూట్యూబర్ షణ్ముఖ్ కూడా ఇదే డ్రగ్ కేసు సంబంధించి ఆయన అంటే ఆయన గతంలో గంజాయి తీసుకున్నట్టు ఆయనే ఒప్పుకున్నారు, ఒత్తిడికి లోనై తీసుకున్నట్టు ఆయనే ఒప్పుకున్నారు. ఈ మధ్య కాలంలో కొకైన్, రాడిసన్ హోటల్ సంబంధించిన కొకైన్ తీసుకున్నారు వీళ్ళంతా. ఇది చాలా కాస్ట్లీ. దాంతోపాటు ఒక గ్రామ్ 14,000కు కొనుగోలు చేశారు. వివేకానంద డ్రైవర్ అయిన ప్రవీణ్ 14,000కు కొనుగోలు చేశారు. ఫోన్ పే, గూగుల్ పే చేశారు. గూగుల్ పే నుంచి ఈ విధంగా తీసుకున్నారు. ఆ రిపోర్ట్లంతా కూడా గూగుల్ పే వ్యవహారం, బిజినెస్ ఓ పక్క ఈ విధంగా దందా, ఇదంతా ఆ డ్రగ్స్ సంబంధించిన సరఫరా ఏ విధంగా కొనసాగుతుందో పోలీసులు చాలా సీరియస్ గా ఫోకస్ పెట్టారని చెప్పుకోవచ్చు. ఇది ఎప్పుడే కాకుండా అంటే ఒక దగ్గర రాడిసన్ హోటల్లో దొరికిన డ్రగ్ మూలాలు చాలా చోట్ల ఉన్నాయి. దాంతోపాటు హైదరాబాద్ తో పాటు అటు గోవాతో, ముంబైతో కూడా సంబంధాలు ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. మొత్తం తీగలాగితే అంతర్జాతీయ డ్రగ్స్ డొంక కదిలినట్టు ఉందని చెప్పుకోవచ్చు. ఇందులో మరింత మంది కూడా చేరేటానికి అవకాశాలు ఉన్నాయి. వరలక్ష్మి,
Right Ravichandra, thank you.
మన బ్రదర్.